రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీపై రేవంత్ సర్కార్ కీలక అప్డేట్ ఇచ్చింది. రుణాల రికవరీ కోసం రైతులను వేధించవద్దని తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy బ్యాంకులకు విజ్ఞప్తి చేశారు. పంట రుణాలు బకాయిలు కోసం బ్యాంకులకు రైతులకు నోటీసులు పంపవద్దని revanth reddy అన్నారు. రైతుల రెండు లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని తమ ప్రభుత్వం హామీ ఇచ్చిందని సీఎం అన్నారు. లోక్సభ ఎన్నికలు పూర్తవగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ హామీని నెరవేరుస్తుందని, ఆగస్టు పదిహేను లోపు రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీని ఒకేసారి పూర్తి చేస్తుందని సీఎం అన్నారు. నాగర్ కర్నూలులో జరిగిన బహిరంగ సభలో రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పంట రుణాలను మాఫీ చేస్తుందని, రైతులు ఆందోళన చెందవద్దని అన్నారు. రెండు లక్షల రుణమాఫీ ఆర్బీఐ మరియు బ్యాంకుల సహకారంతో ఎన్నికల నియమావళికి కట్టుబడి లోక్సభ ఎన్నికల తర్వాత ఈ చొరవకు సంబంధించిన మార్గదర్శకాలను ప్రకటించాల్సి ఉంది. రుణమాఫీ పొందడానికి అర్హత ఉన్న రైతులను ఎలా గుర్తిస్తారో, రుణాలను ఎలా మాఫీ చేస్తారో స్పష్టత లేదు. విపక్షాలు ఈ పథకంపై విమర్శలు చేశాయి. రుణమాఫీ పథకం ఎన్నికల ప్రచార వాగ్దానం మాత్రమేనని, దీనిని అమలు చెయ్యరని ఆరోపించాయి. దరఖాస్తు విధానం ఎలా ఉంటుందో, తమకు రుణమాఫీ లభిస్తుందా అనేది తెలియక టెన్షన్లో పడుతున్నారు.